Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి carrot, capsicum, beans, potato, phool makhana వీటన్నిటితో కర్రీ అండి. మనం ఎప్పుడూ టమాటా వేసి చేస్తుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఫస్ట్ అండి పూల్ మఖానా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉండి కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. దాంట్లోనే ఆనియన్ వేసాను. ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. దాంట్లోనే కరివేపాకు వేసాను. ఇప్పుడు దీంట్లో బీన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. బీన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అండి. ఈ విధంగా ఒక్కొక్కటి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచానండి. క్యారెట్, బీన్స్ కొంచెం మగ్గాలి. తర్వాత అండి పొటాటో వేసాను. చాలా బాగుందండి, రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంది. పొటాటో కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి క్యాప్సికమ్ వేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోనే కొంచెం నేను వెల్లుల్లి వేసాను, కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు అండి దీంట్లో మనం వేయించి పెట్టుకున్న పూల్ మఖానా వేసుకోవాలి. పూల్ మఖానా కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు దీంట్లో అండి ధనియాల పొడి వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి అండి, నేను కారం వేసాను, పచ్చిమిర్చి వేయలేదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పొటాటోకి పూల్ మఖానా ఇవన్నీ మగ్గుతాయండి. మసాలా కూడా కరెక్ట్గా పడుతుంది వీటన్నిటికీ. ఒక 5 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచాలి. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు దీంట్లో అండి పొటాటో పూల్ మఖానా ఉడికిందా లేదా చూసుకోండి. చూసారు కదా, సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు చివరిలో అండి కొబ్బరి పొడి కానీ నువ్వుల పొడి కానీ ఏదైనా ఒక పొడి వేసుకోవాలండి, బాగుంటుంది. నేను కొత్తిమీర, కొబ్బరి పొడి వేసాను. కర్రీ ఈ విధంగా పొడి పొడిగా ఉంటుందండి. ఇది లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి చాలా బాగుంటుంది. లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో అండి దీంట్లోనే రైస్ వేసండి, ఫ్రై చేసుకొని ఫ్రైడ్ రైస్ లాగా కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. అలా కూడా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.